Nellore జిల్లా పొదలకూరు మండలంలోని ఇనుకుర్తి గ్రామ పంచాయతీ పరిధిలో అటవీ ప్రాంతంలో యంత్రం సహాయంతో అక్రమంగా గ్రామంలో నూతనంగా నిర్మిస్తున్న పెట్రోల్ బంకుకు పదుల సంఖ్యలో ట్రాక్టర్లను ఏర్పాటు చేసి పట్టపగలు ఎటువంటి అనుమతులు లేకుండా గ్రావెల్ తరలిస్తున్నారు. విషయం తెలుసుకున్న మీడియా ప్రతినిధులు గ్రావెల్ తరలిస్తున్న ప్రదేశానికి చేరుకోగానే ఇలా హడావిడిగా జారుకున్నారు. అటవీశాఖ అధికారుల అనుమతి లేకుండా ఒక్క చెట్టు చీపురు పుల్ల కూడా తాకకూడదు. మరి అటవీ ప్రాంతంలో అధికారులకు సమాచారం లేకుండా పట్టపగలే ఇంత గ్రావెల్ ఎలా తరలించారో ఆ దేవుడికే తెలియాలి. అధికారులు అనుమతులు లేకుండా గ్రావెల్ తరలించినా అక్రమ దందాపై ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి.
వాటికే పోతే అమ్మ వెయ్యండి అని.
ఇలా పొదలకూరికి పోదాం ఎస్ఐ గారు కేసు.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore.